నమస్తే మిత్రులారా, డాక్టర్ ఆర్ఎస్ Praveen Kumar sir మళ్ళీ CM Revanth Reddy గారికి ట్విట్టర్లో ట్వీట్ చేయడం అనేటువంటి జరిగింది. తెలంగాణ గురుకుల అభ్యర్థుల ఆవేదనను మీ దృష్టికి తీసుకొచ్చిన 12 గంటల్లోనే మీరు పాజిటివ్గా స్పందించిన తీరు వేలాది మంది నిరుద్యోగులకు ఎంతో ఊరట కలిగించింది. కానీ రెలిక్విష్మెంట్ ఆప్షన్ విషయంలో రిక్రూట్మెంట్ బోర్డు ఇవేమీ పట్టనట్టుగా పాత పద్ధతిలోనే తన పని తాను చేసుకొని పోతుంది. కాబట్టి టీజీటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వేగంగా జరుగుతున్నదని అభ్యర్థులు బాధతో చెప్తున్నారు. అంటే మీ నుండి కింది అధికారులకు ఎలాంటి ఆదేశాలు, సూచనలు కానీ అందలేదనుకోవాలా? డిసైడింగ్ ఆర్డర్లో నియామకాలు చేపట్టకుండా, రెలిక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వకుండా, స్పష్టత ఇవ్వకుండా కొనసాగితే మీపైన నమ్మకం పోతుంది, కొంచెం ఆలోచించండి అనేటువంటిది ఆర్ఎస్ Praveen Kumar sir ట్విట్టర్లో ట్వీట్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే దీనిపైన స్పష్టమైన వైఖరి అయితే ప్రభుత్వం ఇంతవరకు చెప్పలేదు. కాబట్టి స్పష్టమైన వైఖరి అనేటువంటి తెలియజేస్తే, రెలిక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తే చాలామందికి ఉద్యోగాలు రావడానికి అవకాశం అయితే ఉంది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ ఏమనుకుంటున్నారంటే, సార్ 1:2 అనేటువంటిది వచ్చింది కదా, మరొక లిస్ట్ వస్తుందా అని అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరూ అయిపోయిన తర్వాత కదా మనకు వచ్చేది. దాదాపు 1:2 అంటే వాళ్ళే ఎక్కువవుతారు, దాదాపు వాళ్ళ దాంట్లోనే జాబులు రావు. రెండో లిస్ట్ అనేటువంటిది మనం ఆశించిన అదేదో మనం అంటే ఆశ ఉంటుంది, మనిషి ఆశాజీవి కాబట్టి, కాకపోతే దాదాపుగా మనకైతే రాకపోవచ్చు అనేటువంటిది నా భావన. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching, all the best, bye, see you.